శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా కోట పట్టణంలోని శ్రీ ప్రగతి విద్యా సంస్థల ప్రాంగణంలో డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదులో ఉపాధ్యాయులుగా ఎంపికైన అభ్యర్థులకు ఆత్మీయ అభినందన సత్కారం నిర్వహించారు.
ముఖ్య అతిథులుగా పాల్గొన్న ప్రగతి విద్యా సంస్థల అధినేత పసుపులేటి కిషోర్, వాకాడు ఎంఈఓ టూ నజీం అలీ, శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి చైర్మన్ అల్లం రమణయ్య, విశ్రాంత ఉపాధ్యాయులు రామిశెట్టి చేతుల మీదుగా నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రి తర్వాత స్థానం గురువుదని, సమాజాన్ని తీర్చిదిద్దే గురుతర బాధ్యత కలిగిన ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించడం చాలా సంతోషకరమైన విషయమని, సమాజానికి దిక్సూచిగా, మార్గనిర్దేశకులుగా ఉపాధ్యాయులు విజ్ఞాన బోధన కలిగించాలన్నారు. కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్య, రజ్వి, సంస్థ ప్రతినిధులు కోన సాయిబాబు, దీవి అనంతచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక విద్యాశాఖ అధికారిగా నేను కొన్ని విషయాలు మీతో చెప్పదలిచాను. ఎందుకంటే మీరు ఇప్పుడు జస్ట్ ఎంట్రీ అయ్యారు కాబట్టి వైట్ పేపర్ లాంటి వాళ్ళు. మీరు ఏమి ఇంప్రెషన్స్ దాని మీద పెట్టుకుంటారో అది స్థిరంగా నిలిచిపోతుంది. కాబట్టి యాటిట్యూడ్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పారు.
జాబ్ చేసుకుంటే నేను జాబ్ ముగిచ్చేసినా కానీ ఇంట్లో గడి గడిచే పరిస్థితి కూడా లేదు. జాబ్ చేసుకుంటూ రేత్రి రాత్రి మాత్రమే చదువుకొని కష్టపడి ఉద్యోగం సాధించడం జరిగింది. తర్వాత సాయినాథ్ చెప్పినట్టు రోజు మేము సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత మాట్లాడుకుంటాం, పిల్లలు ఏదో ఈ పరిస్థితి ఎలా ఇలా ఎలా మార్చాలా ఏంది అనేది.
డిగ్రీ వరకు ఈ కాలేజీలో చదివాను సార్, స్టూడెంట్ని. సార్ మీకు గుర్తుందో లేదో, నాకు పీజీలో అమౌంట్ మీరే సహాయం చేశారు సార్. తర్వాత నా ఫ్యామిలీ సపోర్ట్, మా అమ్మ లేనిదే నేను ఈ సిచ్యువేషన్ ఇక్కడ లేను. తర్వాత వెంకటేశ్వర అన్న, మా అన్న వాళ్ళ సపోర్ట్ లేనిదే నేను ఈ సిచ్యువేషన్. నాకు ఫస్ట్ డిఎస్సి ఎలా ఉంటుందో మీకు అందరికీ ఎక్స్పీరియన్స్ బాగా అర్థమై ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో కూడా నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే ఫ్యామిలీ సపోర్ట్.
సార్, నేను ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను. చిన్నప్పటి నుంచి టీచర్ అవ్వాలనేది నా కల సార్. నేను మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్కి చెప్పడం జరిగింది. తనే నా వెనుకుండి ఇప్పటిదాకా ఇక్కడ దాకా నడిపించారు సార్.
ఉద్యోగంలో కల్లా నాలుగు తేలికైన ఉద్యోగము ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పొరపాటు. కత్తి మీద సాము. ఆఫీస్కి వస్తే మన పని చేయించుకొని వెళ్ళిపోతాం, ఒకటితో అయిపోతాం. ఇక్కడ స్కూల్లో అది కాదు. స్కూల్లో పరిస్థితి ఏంటంటే పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు, తెలిసి తెలిసిన పిల్లకాయలు, హై స్కూల్లో అన్నీ తెలిసి కూడా తప్పులు చేసేటువంటి పిల్లకాయలు. ఇది వ్యవస్థ. మనల్ని ఎవరు చూడలేదు అని మనం స్కూల్లో క్లాస్ రూమ్లో అనుకుంటాం, కానీ మన చుట్టూ గ్రామం మొత్తం ఉంది. అయ్యవారు ఎప్పుడు వస్తున్నాడు, ఎలా వస్తున్నాడు, ఏ టైంకి పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, పాఠం చెప్తున్నాడా, సెల్ చూస్తున్నాడా, పిల్లకాయలకి భోజనం టైంకి పెట్టిస్తున్నాడా, వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారా, వాళ్ళు మంచి డ్రెస్సులు వేసుకొస్తున్నారా, అన్ని.
అన్ని చుట్టుపక్కల పనులు మన మీదనే ఉంటాయి. మనం అనుకుంటాం ఎవరు చూడలేదు, వాళ్ళ పనులు ఉంటాయి, అది మర్చిపోబాకండి, నాకేమీ లేకపోబాకండి. కాబట్టి ఈ వృత్తి అనేది చాలా కష్టమైంది చెప్పడం.
నా పేరు చీర వెంకటేశ్వర్లు. నేను బయలాజికల్ స్కూల్ అసిస్టెంట్గా మూలపడవ, వాకాడ మండలం మూడప మూలపడవ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు గ్రామ సచివాలయంలో విలేజ్ ఫిషరీ అసిస్టెంట్గా వర్క్ చేసేది. కానీ నా జీవితంలో నేను ఒక ఆశ ఉండేది, అంటే నా నేను టీచర్ అవ్వడం నా కల. అబ్దుల్ కలాం గారు చెప్పారు, కలలు కనండి కానీ కలలు నిజం చేసుకోండి అని చెప్పారు. కానీ కలలు కంటే సరిపోదు, ఆ కలలు నిజం చేసుకోవాలి. అందుకోసమే నేను నా కళని నేను నిజం చేసుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. అలా ప్రతి ఒక్కరూ కలలు కండం కాదు, కలలు నిజం చేసుకో.
సో నాకు ఫస్ట్ నుంచి కూడా టీచర్ అవ్వాలా అనే కల ఉండేది, కానీ అది ఎందుకో సాధించలేకపోయేదాన్ని చాలా ఫీల్ అవుతూ ఉన్నాను. సో ఇంతకుముందు గవర్నమెంట్లో సచివాలయంలో వర్క్ చేశాను. సో అక్కడ వర్క్ చేస్తున్నా సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది నాకు లేదు. ఎలా అయినా టీచర్గానే చేరాలా అనే ఒక్క ఉద్దేశంతోనే మా హస్బెండ్ యొక్క ప్రోత్సాహంతో పిల్లలు, సో వాళ్ళే హెల్ప్
Experience, I got the job in A P S W R A S in twenty twenty. Twenty ట్వంటీలో నేను జాబ్ కొట్టడానికి ఎక్కడ కోచింగ్కి వెళ్ళడం కానీ ప్రిపరేషన్ కానీ లేదు. Because of the teaching I got the job in A P SWIRIS. So after five years I have a dream, I have to do school assistant English. So దానికోసంగానే మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. ఆ, అదే టీచింగ్ ఫీల్డ్లో ఉండడం వల్ల మళ్ళీ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మెగా డిఎస్సి వదలడం, దాంట్లో మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రావడంతో నా డ్రీమ్ నేను ఫుల్ఫిల్ చేసుకున్నాను ఉద్దేశంతోనే ఆ డిపార్ట్మెంట్ నుంచి స్కూల్ అసిస్టెంట్కి రావడం జరిగింది.
Been uh, working since two thousand thirteen as English teacher. I worked at Srinivasa English Medium High School for four years. After got married, I, I have joined here Sri Pragati Vidyaniketan for as high school teacher. There itself I learned many things. Especially uh, if I receive my P H D, that credit goes to only Sri Pasupuleti Kishore sir. Because I received twice, twice my service certificate as degree college lecturer. So that wa-, that thing only fetched me, uh, to be the research scholar at J N T U Anantapur. And moreover, my suggestion for all my fellow, I hope you know, and you all people are deserved for these jobs because your hard work is the secret, uh, for your success. Thank you for, uh, being invited me. Thank you, sir. A lot of thanks you.
టీచర్గా ఎంపికైతే మన ఫ్యామిలీకి ఏదో నెలకి యాభై వేలు అరవై వేలు వస్తుంది, ఇంతటితో మనం ఫుల్ఫిల్ అవడం కాకుండా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో సార్ ఎస్పెషల్లీ చాలా పేదవాళ్ళు ఉన్నారు సార్. మీకు అందరికీ ఇక్కడి నుంచి నేను నా నా వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలుగా భావించి వాళ్ళని మీ పిల్లలుగా భావించి ఒక్క ఏబిసిడీలు మాత్రమే కాదు, ఒక చదువు మాత్రమే కాదు సార్. చదువు ఎక్కడైనా వస్తుంది, కానీ విలువలు మాత్రం నేర్పించండి.